హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. సమ్మర్ అంటేనే మామిడికాయలు. మరి మామిడికాయలతో ఎన్నో వెరైటీ ఫుడ్స్ చేసుకోవచ్చు. అందులో ఒకటి మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు కర్రీని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరేమో. నాకైతే చాలా ఇష్టం. మరి మీకు? మా మోను కూడా ఎంతో ఇష్టంగా తింటాడు ఈ కర్రీని. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరగంట పాటు వాటర్లో నానబెట్టిన మామిడికాయని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దానిపైన ఉన్న తొక్కను తీసి చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఒక్కో మామిడికాయ ఒక్కో రకం పులుపు ఉంటుంది. చూసి యాడ్ చేసుకోవడమే కర్రీకి కావాల్సినన్ని పీసెస్. మామిడికాయ పప్పు అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా మేనత్త చేసే కర్రీ. తను మామిడికాయ పప్పు చాలా బాగా చేస్తుంది. మా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఆ టేస్ట్ అయితే మారలేదు. మామిడికాయని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1.5 గ్లాస్ కందిపప్పును అయితే యాడ్ చేసుకున్నాను. దాన్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులోకి 2.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. తీసుకున్న కాయ చాలా పులుపు ఉందనేసి ఒక కప్పు పీసెస్ మాత్రమే తీసుకొని పప్పులో యాడ్ చేసుకున్నాను. 4 నుండి 5 పచ్చిమిర్చి కట్ చేసి తీసుకున్నాను. ఇందులోనే ఒక ఆనియన్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక 3 స్పూన్ల ఆయిల్, ఒక హాఫ్ చెంచా పసుపు, ఒక చెంచా కారం, ఒక చెంచా ఉప్పు వేసి మిక్స్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్లు ఉప్పు కారం తీసుకోండి. ఇక్కడ మేము తినే కారం వేసుకున్నాను. మోను కొంచెం కారం తక్కువ తింటాడు, అందుకని కొంచెమే వేశాను. తర్వాత కుక్కర్కి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ విజిల్ వచ్చిన దాని పక్కన ఒక చిన్న బటన్ లాగా కనిపిస్తుంది కదా, అది కిందికి వచ్చినప్పుడు మాత్రమే మనం కుక్కర్ మూత తీసుకోవాలి. లేదంటే కుక్కర్ పేలే ప్రమాదం ఉంటుంది. ఆ బటన్ వల్ల కుక్కర్లో ప్రెజర్ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఈలోపు తాలింపు కోసం ఎల్లిపాయలు పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచి పక్కకు తీసుకున్నాను. ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తాలింపు కోసం అది వేడయ్యాక ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకొని అవి చిటపట అన్నప్పుడు ఒక 3 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఎండుమిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఎప్పుడు పోపు చేసినా ఆయిల్ పైకి రాకుండా ఇలా మూత పెట్టేస్తాను. తర్వాత అందులోకి కరివేపాకు, ముందుగా దంచిపెట్టిన ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. వీటితో పాటు పసుపు ఒక అర చెంచా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వండిన పప్పుని ఈ తాలింపులో వేసుకొని కలుపుకోవాలి.
ఇంతే అండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పప్పుని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది టేస్ట్ అనేది మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.